Hi friends, welcome to Madhuri home food. ఈరోజు మనం దేవునికి ఉపారంగా పెట్టుకుంటాం కదా కలగూర, చాలా సింపుల్గా ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా కలగూరకు కావాల్సినవి చిక్కుడుకాయ, అరటికాయ, చిలకడ దుంప, వంకాయ, అలాగే చామదుంపలు, గుమ్మడికాయ, కంద, అలాగే పెండలం, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి. వీటన్నిటిని చక్కగా ముక్కలా కోసేసుకొని బాగా వీటిని 3 టైమ్స్ వాష్ చేసుకుందాం. ఎందుకంటే కంద చాలా జిగురుగా ఉంటుందండి. వాటిదంతా పోవడానికి చక్కగా 3 టైమ్స్ వాష్ చేసుకొని అవన్నీ కలిపి ఒకే దాంట్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెడదాం. అలాగే కారం, సాల్ట్, కొంచెం వాటర్ వేసి అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుదాం. దీనిని మీడియం ఫ్లేమ్లో ఒక 10-15 మినిట్స్ ఉంచుదాం. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేద్దాం. అంతేనండి, చక్కగా దగ్గరగా అవుతుంది కదా కర్రీ. ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనికి మనం పోపు వేద్దాం. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి పోపు వేద్దాం. మనం దేవునికి పెట్టుకునే దాంట్లో ఉల్లిపాయ, వెల్లుల్లి క్విట్ చేయండి. అవి రెండు లేకుండా వండండి. అంతేనండి, చక్కగా చాలా సింపుల్గా త్వరగా మనకి అంత పనిలో కూడా ఇది పెద్దగా పని లేకుండా easy ga ఈ కర్రీ సింపుల్గా అయిపోతుంది. చక్కగా జ్యూసీ జ్యూసీగా కలగూర చక్కగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.